మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన అరుణోదయ మన్నా వీక్షించుచున్నటువంటి దేవుని బిడ్డలందరికీ శుభములు కలుగునుగాక. అందరికీ కూడా ఉదయకాల సమయ శుభములు మీ కుటుంబములను ఆవరించునుగాక. ప్రజలారా, ప్రతి రోజు ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటూ, చదువుకుంటూ, ధ్యానం చేసుకుంటూ మన ఆధ్యాత్మికమైన జీవితాల్లో ముందుకు వెళ్ళాలని ప్రభు నాకు ఇచ్చినటువంటి ప్రేరేపణను బట్టి ఈ నా చిన్న ప్రయత్నం. ప్రతిదినం మీరు దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని బయలుదేరాలని సేవకునిగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి మాటను ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలోని కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం 24వ వాక్యాన్ని మనం గమనిస్తే అక్కడ ఒక మాట రాయబడి ఉంది. ఆయన బాధపడువాని బాధను తృణీకరింపలేదు, దానిని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు, అతడు మొర్రపెట్టగా ఆయన ఆలకించెను. ఈ ఒక్క వాక్యంలోనే ప్రస్తుతం అనేక మంది అనుభవిస్తున్నటువంటి అనుభవాలు గ్రంథస్థం చేయబడ్డాయి. ఈ వాక్య సారాంశం ఏమిటంటే, సహజంగా ఈ లోకంలో బాధలు అనేటటువంటివి మనుషులైనటువంటి అందరికీ వస్తాయి. అయితే దేవుని పిల్లల గురించి ఇక్కడ రాయబడినటువంటి మాట, ఎవరైతే దేవుని పిల్లలు బాధపడుతున్నారో వారి యొక్క బాధను మనుషులు తృణీకరించవచ్చు, కానీ దేవుడు తృణీకరించరు. తృణీకరించడం అనంటే దాన్ని అర్థం ఏమిటి అంటే తీసి పక్కన పెట్టడం. సహజంగా ఈ లక్షణం మానవుల్లో కనపడుతుంటుంది. మనతో అప్పటిదాకా బాగున్న వాళ్ళు, మనతో అప్పటిదాకా ఆప్యాయంగా పలకరించిన వాళ్ళు, కొన్ని ఏవైనా ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పుడు మన పరిస్థితిని చూసి మనల్ని తీసి పక్కన పెట్టేస్తుంటారు. తృణీకరించడం అంటే తీసి ప్రక్కన పెట్టడం. వారితో మనకున్న బాంధవ్యాన్ని, బంధుత్వాన్ని అన్నిటిని ప్రక్కన పెట్టి మన మనసును విరగొట్టే ప్రయత్నం చేయడం. కానీ వాక్యం ఏమంటుందంటే, దేవుడు మాత్రం బాధపడే వారి యొక్క బాధను తృణీకరించడు.
అలాగే ఆ బాధపడుతున్న వ్యక్తుల్ని చూసి అసహ్యించుకోడు. కొంతమంది ఉంటారు, ఎవరైనా బాధపడుతూ ఉంటే వాళ్ళని చూసి అసహ్యించుకుంటారు. చిచి వీళ్ళ కుటుంబాలు ఏంటి, చిచి వాళ్ళేంటి, వీళ్ళేంటి, ఇలాంటి వాళ్ళు మన దగ్గర ఉండడం ఏంటి అని అసహ్యించుకుంటారు. మన దేవుడు అలా కాదండి. నువ్వు ఏ బాధల్లో ఉన్నా, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు అసహ్యించుకునేవాడే కాదు. అందులో ఇక్కడ రాయబడిన మూడో మాట ఏంటంటే, ఆయన అతనికి తన ముఖాన్ని దాచలేదు. సహజంగా మనుషులు ఎవరైనా మనకు సహాయం చేస్తామన్న వాళ్ళు మనం కనబడితే చాలు ముఖం చాటేసి వెళ్ళిపోతారు. వీళ్ళకి కనబడితే ఏ సమాధానం చెప్పాలి, వీళ్ళకి కనబడితే ఏ రకమైనటువంటి సమాధానం చెప్పాల్సి వస్తుందో అని చూసి చూడనట్టుగా, నాకు కనబడలేదు, నేను చూడలేదు అని ముఖం దాచేసే పరిస్థితులు కనపడతాయి. కానీ దేవుడు అలా కాదండి. ఒకసారి ఆయన నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించావు అంటే నువ్వు ఏ బాధల్లో ఉన్నా, ఆ బాధ నీ సొంత తప్పిదం వల్ల వచ్చినా లేక ప్రభు నిర్ణయ ప్రకారం వచ్చినా, నువ్వు పడుతున్న బాధను చూసి అసహ్యపడేవాడు కాదు. నువ్వు పడుతున్న బాధను చూసి ముఖాన్ని దాచేవాడు అంతకంటే కాదు. అయితే బాధపడే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ గుర్తించాల్సిన మరొక విషయం ఏంటంటే, మీరు మొరపెట్టగలిగితే, అక్కడ రాయబడినటువంటి మాట, వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. ఎవరైతే వారి యొక్క బాధలను బట్టి, వారి యొక్క పరిస్థితులను బట్టి, వారి యొక్క ఇరుకులను బట్టి, వారి యొక్క ఇబ్బందులను బట్టి వారు బాధపడుతూ దేవునికి మొరపెడతారో, దేవుడు వారి మొర ఆలకించి వారిని ఆ బాధలన్నింటిలో నుంచి విడిపిస్తారు. ఈ ఉదయకాలం కూడా ఈ అరుణోదయ మన్నాను వీక్షిస్తున్నటువంటి మీకు సేవకునిగా, దైవజనునిగా ప్రభు నామాన్ని బట్టి చెప్పగలిగిన మాట ఏదైనా ఉంది అంటే, మీరు ఏ బాధల్లో ఉన్నా, మీ కొరకు ఇప్పుడు ప్రార్థన చేయబోతున్నాం. మీరు ఏ బాధల్లో ఉన్నా, ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నా ప్రభు కృప మీకు తోడుగా ఉండి ఆయన మిమ్మల్ని విడిచిపెట్టేవాడు కాదు, ఆయన మిమ్మల్ని తృణీకరించేవాడు కాదు, ఆయన మీకు ముఖాన్ని దాచేవాడు కాదు. నాతో పాటు మీరు కూడా ప్రార్థనలు ఏకీభవించండి. ప్రభు తన ముఖం మీకు దాచకుండా ఈరోజు అంతా కూడా ఈ బాధను చూస్తున్న దేవుడు, మనుషులు విడిచిన ఆయన విడవని దేవుడు, మనల్ని పుట్టించింది ఆయనే, మన కన్నీళ్లు తుడిచేది ఆయనే, మనకు సర్వం అనుగ్రహించేది ఆయనే. మాతో పాటు ఏకీభవించండి. మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాం. దేవుడు ఈ రోజంతా కూడా మీ ప్రతి బాధ నుండి మిమ్మల్ని విడిపించునుగాక. బైబిల్లో రాయబడి ఉంటుంది, రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ అందరి మధ్యలో ఉంది, రక్తస్రావం జరుగుతూ ఉంది. ఆమెను చూసిన వాళ్ళందరూ కూడా అసహ్యించుకుంటున్నారు. కానీ యేసు ప్రభు గురించి బైబిల్లో రాయబడి ఉంది, ఆమెను అసహ్యించుకోలేదు. అమ్మా, నీ బాధ నివారణ అయ్యి నీకు ఆరోగ్యం కలుగుతుంది, విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది అని తన దగ్గరికి వచ్చిన వారిని ఎవరిని కూడా ఆయన తృణీకరించేవాడు కాదు. మనమైనా మనుషుల్ని బట్టి మాట్లాడతాం, కానీ ఆయన అలా మాట్లాడే దేవుడు కాదు. కనుక ఖచ్చితంగా ప్రభు మాట నమ్మండి, ఆయన మీ బాధలన్నింటి నుంచి విడిపించగలడు. మాతో పాటు ఏకీభవించండి. చిన్న ప్రార్థన మీ కొరకు చేయబోతున్నాం. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. మీరు బాధపడు వారి యొక్క బాధను తృణీకరించని దేవుడు అయ్యా. మీరు తృణీకరించరయ్యా. వారి యొక్క బాధను చూసి కన్నీళ్లు తుడిచే దేవుడు తండ్రి. బాధపడే వ్యక్తులను చూసి అసహ్యపడే వ్యక్తివి కాదయ్యా. మీరు దేవుడవు, ప్రేమతో దరికి వచ్చే దేవుడవు నాయన. బాధపడు వారిని చూసి ముఖం దాచే దేవుడు కాదయ్యా. నీ ముఖాన్ని వారికి చూపించి వారి కళ్ళల్లో కన్నీళ్లను తుడిచి ఆనందాన్ని ఇవ్వగలిగిన దేవుడు నాయన. నీ కొరకు తండ్రి బ్రతుకుతూ అయ్యా ప్రార్థనల ద్వారా, విశ్వాసం ద్వారా, బాప్తిస్మముల ద్వారా నీ సన్నిధికి దగ్గరైన ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సర్వ బాధల్లో నుండి విడుదల కలిగేటటువంటి తండ్రి ఈ గొప్ప ఆశీర్వాదపు దీవెన వారు పొందుకోవడానికి ఎదురు చూస్తున్నారు. మాతో పాటు వారు కూడా సహకరిస్తూ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారయ్యా. వారందరి జీవితంలో గొప్ప అద్భుతాన్ని జరిగించండి నాయన. ప్రతి ఒక్కరి బాధ నివారణ అయి అందరూ నెమ్మది పొందినట్లుగా చేయండి. ఈ అరుణోదయ మన్నాను వీక్షిస్తూ ప్రతిదినం మీ లేఖనముల ద్వారా ధైర్యపరచబడుతూ మరింత ముందుకు వెళ్తున్న ఈ కుటుంబాలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకుని వారి సర్వ బాధల్లో నుండి విడిపించి అయ్యా మీ నామమునకు ఘనత కలుగునట్లుగా, పరలోకమునకు మహిమ కలుగునట్లుగా, వారి కుటుంబములు నెమ్మదిగా బ్రతుకున్నట్లుగా అందరి బాధ నుండి విడుదల కలుగు చేసే దేవుడిగా కార్యాలు చేయమని సేవకునిగా మనసారా వారి కొరకు ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ యేసు నామాన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.